ఒక ఊరిలో వరహాలయ్య అని ఒక వ్యాపారి ఉండేవాడు. ప్రజలు అవసరాల కోసం అతని దగ్గర అప్పు తీసుకునేవారు. తీసుకున్న అప్పు తిరిగి చెల్లించడంలో కాస్త ఆలస్యమైతే బలవంతంగా ఎక్కువ డబ్బులు వసూలు చేసేవాడు. మరో ఆధారం లేక ఇబ్బంది కలిగినప్పటికీ ప్రజలు అతన్నే ఆశ్రయించేవారు. అదే ఊరిలో బాగా చదువుకున్న తెలివిగల రామకృష్ణ అనే వ్యక్తి ఉండేవాడు. వరహాలయ్య గురించి రామకృష్ణకి తెలిసింది. అతనికి ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకున్నాడు. ఒకరోజు రామకృష్ణ వరహాలయ్య దగ్గరకు వెళ్ళి, మా ఇంట్లో రేపు విందు జరుగుతుంది, అన్నం వండటానికి ఒక పెద్ద గిన్నె కావాలి అని అడిగాడు. అందుకు వరహాలయ్య కొంత డబ్బు చెల్లిస్తేనే అరువుగా గిన్నె ఇస్తాను అన్నాడు. రామకృష్ణ సరేనని ముందుగానే కొంత డబ్బు చెల్లించి గిన్నెను తీసుకెళ్తాడు. రెండు రోజుల తరువాత రామకృష్ణ తాను తీసుకువెళ్ళిన గిన్నెతో పాటు మరో గిన్నెను కూడా తీసుకువెళ్ళి వరహాలయ్యకు ఇస్తాడు. నువ్వు ఇచ్చిన గిన్నెకు నిన్న రాత్రి మరో గిన్నె పుట్టింది అని చెప్తాడు. చెప్పి అక్కడి నుండి వెళ్తాడు. రామకృష్ణుడు ఇంత అమాయకుడా, చదువుకున్నవాడు, తెలివిగలవాడు అని అంటారు, మరీ పిచ్చివాడిలా ఉన్నాడే. ఏదైతేనేమి, ఒక గిన్నె ఇస్తే రెండు గిన్నెలు వచ్చాయి, మంచి లాభమే అని సంబరపడ్డాడు. వారం రోజుల తరువాత రామకృష్ణ తిరిగి వరహాలయ్య దగ్గరకు వెళ్తాడు. రేపు మా అమ్మగారి పేరు మీద అన్నదానం చేయాలనుకుంటున్నాను, నాకు కొన్ని గిన్నెలు కావాలి, ఇదివరకులాగే అద్దె చెల్లిస్తాను అంటాడు. అందుకు వరహాలయ్య, కొన్ని కాదు, నా దగ్గర ఉన్న అన్ని గిన్నెలు ఇస్తాను అన్నాడు సంతోషంగా. ఇంట్లో ఉన్న గిన్నెలన్నీ బండి మీద వేసి రామకృష్ణ ఇంటికి పంపించాడు. ఈసారి తనకి ఎంత లాభం కలుగుతుందో అని ఆశగా ఎదురు చూడసాగాడు వరహాలయ్య. పది రోజులు గడిచిపోయాయి. రామకృష్ణ గిన్నెలు తిరిగి ఇవ్వలేదు. చివరికి వరహాలయ్య అతని ఇంటికి వెళ్ళి గిన్నెల గురించి అడిగాడు. నువ్వు ఇచ్చిన గిన్నెలు నిన్న రాత్రి పారిపోయాయి అని చెప్పాడు.
గిన్నెలు పారిపోవడమేమిటి? అంతా మోసం అంటూ అరిచాడు వరహాలయ్య. నేరుగా రాజుగారి దగ్గరకు వెళ్ళి రామకృష్ణ మీద ఫిర్యాదు చేశాడు వరహాలయ్య. రాజుగారు రామకృష్ణని పిలిపించారు. వివరాలు తెలుసుకున్నాడు. వరహాలయ్య గురించి కూడా వివరాలు సేకరించాడు. వరహాలయ్యతో, నీ గిన్నెకు మరో గిన్నె పుట్టడం నిజమైనప్పుడు గిన్నెలు పారిపోవడం కూడా నిజమేగా అన్నాడు రాజు. వరహాలయ్య సిగ్గుతో తలదించుకున్నాడు. తనకు బుద్ధి చెప్పడానికి రామకృష్ణ ఇలా చేశాడని అర్థం చేసుకున్నాడు. అప్పటి నుండి వరహాలయ్య నీతిగా జీవించాడు. హలో ఫ్రెండ్స్, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.